రాయికల్ మండలం అయోధ్య గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన మూడు వందల మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల గోదామును ప్రారంభించారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యురాలు అశ్విని జాదవ్, ఫ్యాక్స్ చైర్మన్లు రాజలింగం, ఏనుగు మల్లారెడ్డి, రాజిరెడ్డి, ముత్యంరెడ్డి, వైస్ ఎంపీపీ మహేశ్వరరావు, సర్పంచ్ జీవన్ రెడ్డి, ఎంపీటీసీ రానవేణి భారత రవీందర్, ఉప సర్పంచ్ ఏనుగు రవీందర్, ఫ్యాక్స్ వైస్ చైర్మన్, ఫ్యాక్స్ డైరెక్టర్లు, సీనియర్ నాయకులు, ఏఎంసీ వైస్ చైర్మన్లు, గ్రామ శాఖ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే మన ఏవాళ్ళు ఓకే ఉంటానా?
ఇటు చూడమ్మా.
ఎంపీటీసీ గారు
ఇంకా పదవి ఉన్నది.
ఇంకా
వార్డు మెంబర్ అంతా లేదు.
చైర్మన్ సార్ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడి నా మాట నువ్వు మాట్లాడి అతను సర్పంచ్ మీరు మాట్లాడతారు.
మనం రాము,
పడితే
అవసరం లేదు. మేము రావద్దా? కొన్నాడు వెనక జరుగు. ఇట్రా ఇట్రా,
చేతులు పెట్టకర్రే మధ్యలో.
మేము వస్తున్నామా?
వైస్ చైర్మన్ అటు చూడరు కొద్దిగా.
తీసుకో.
సార్ ఇటు చూడండి అందరు ఇక.
అరవై ఏళ్ళకి వచ్చి ఏమన్నా
సార్ ఇక్కడ.
సార్ సార్ అందరు ఇటు చూడండి సార్.
భయ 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 భయ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
మార్క్ఫెడ్ ద్వారా కావచ్చు, లేదా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేసి ఇట్లా నాబార్డ్ బ్యాంక్ లోన్ అంటే ఇది మళ్ళీ తిరిగి కట్టేది వీటి ద్వారా కావచ్చు, ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇవాళ ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల పైన మనం గోదాములు నిర్మించుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఎవరు ఊహించలే. అంటే మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు దాటిపోతే ఇవాళ ఇరవై నాలుగు అంతలు మొదటి ఐదారు సంవత్సరాలు చేసుకున్నాం. దానికి ఉదాహరణ మనం రాయికల్ చూసినాం, అంత పెద్ద గోదాం బీర్పూర్ మండలంలో ఏమి ఉండేది కాదు, సరంగాపూర్ పోతారంలో, Jagityal మార్కెట్లో వేర్ హౌసింగ్ కూడా పదివేల మెట్రిక్ టన్నులు కట్టుకున్నాం, కానీ మనం మెడికల్ కాలేజీకి ఇచ్చుకున్నాం. అంటే ఈ రకంగా రాష్ట్రం అంతా కూడా మన ధాన్యం దాచుకునే విధంగా ఎరువులను సమయానికి కావాలంటే మన గోదాములు ఉండాలని చెప్పి ఇట్లా నిర్మించుకోవడం బట్టి ఇవాళ ఎరువుల షార్టేజు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మనకు రాకుండా పోతా ఉన్నాం. మరి ఏదైతే ఇంతకుముందు చెప్పారు టెస్కాబ్ చైర్మన్ రవీంద్రరావు గారు మొదటి నుంచి కూడా ఈ సహకార రంగం దాంట్లో వారు యాక్టివ్ ఉండి రెండు వేల ఐదులో మన కేడీసీసీ బ్యాంకు నిండా మునిగే పరిస్థితి, జీతాలు ఇవ్వలేని పరిస్థితి. అప్పుడు రెండు వేల ఐదులో వారు జిల్లా చైర్మన్ అయిన తర్వాత చాలా స్ట్రిక్ట్గా ఒక ఆంధ్ర బ్యాంకో వాటికంటే కూడా ఇంకా అవి కూడా అక్కడక్కడ స్కాములు వెళ్తాయి కానీ అంతకంటే స్ట్రిక్ట్గా నడపడంతో ఇవాళ భారతదేశంలో ఏడు వందల యాభై జిల్లాలు ఉంటే అందులో నంబర్ వన్ స్థానం మన కరీంనగర్ జిల్లాకు దక్కిందని చెప్పి సందర్భంగా చెప్పచ్చు. ఒకనాడు జీతాలు ఇవ్వని పరిస్థితికి వెళ్ళి ఇవాళ వేల కోట్ల రూపాయల డిపాజిట్లు అయ్యి ఎన్ని కోట్ల ముత్యం మీద? రెండు వేల కోట్ల, నాలుగు వేల కోట్ల, నాలుగు వేల కోట్లు. మరి అవి ఏం చేస్తారు? ఇంతకుముందు ట్యాక్స్ చైర్మన్ చెప్పినట్టు అవి మళ్ళీ మన రైతులకే లోన్ల రూపకంగా ఇస్తారు. రెండవది, మన కరీంనగర్ జిల్లా బ్యాంక్ ఏ రైతుల పిల్లలైతే విదేశాలకు చదువులకు పోతుండ్రో వాళ్ళకు కొన్నిసార్లు బ్యాంకులు సరిగ్గా ఇయ్యయి లోన్, వాళ్ళకు మన భూమి తాకట్టు పెట్టుకొని అది కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారు. బాగా చదివే పిల్లలకు పదవ తరగతి నుంచి అన్నింటిలో ఫస్ట్ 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 ర్యాంక్ వస్తేనే వాళ్ళు విదేశాలకు పోతే కూడా లోన్ ఇస్తారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి సారథి సిరిసిల్లనే రవీంద్రరావు గారు, కానీ అక్కడి మా దూర బంధువులు నాకు చెప్పి ఫోన్ చేశాను, మందు కొట్టే మిషన్ తీసుకొచ్చి. ఒక చిన్న రైతు రెండు ఎకరాలు ఉన్నాడు, ఎకరాలు ఉన్నాడు అంటే కొనుక్కోలేరు. మనం ప్రైవేట్లో కిరాయికి తెచ్చుకుంటే ప్రతిదీ కూడా ఒక లాభం ఆపేసి చేస్తాడు, లేకపోతే కుదరదు. బయట మిత్తి అంటే రెండు రూపాయల మిత్తి పడుతుందో మూడు రూపాయలు, అదే ఇక్కడైతే మనకు తక్కువ ధరకు మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇట్లా సహకార రంగంలో ట్రాక్టర్లు కావచ్చు, స్ప్రేయర్లు కావచ్చు, గడ్డి కట్ చేసే మిషన్లు కావచ్చు, బేలర్లు కావచ్చు, ఇట్లా గోదాములు ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఉపయోగం అవుతుంది. అందుకని సహకార రంగాన్ని మనం బలోపేతం చేసుకోవాలి. ఎప్పుడు కూడా సహకార రంగాన్ని తక్కువ అంచనా వేయద్దు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకార రంగం మొత్తం కూడా కంప్యూటర్ చేయాలని చెప్పి హైదరా ఢిల్లీలో పెద్ద మీటింగ్ పెట్టింది. మన మల్లన్న కూడా పోయిండు ఆ మీటింగ్కు. కానీ అప్పటికే మన తెలంగాణలో మొత్తం కంప్యూటర్ అయిపోయినది. అంటే తెలంగాణ రాష్ట్రంలో మనం కరీంనగర్ జిల్లా ఫస్ట్ ముందుండే, అటెనక వాస్తవానికి రవీంద్రరావు గారు కేటీఆర్ మీద పోటీ చేసిండు. అయినా కానీ ఆహ్వానించి మీరు ఊరకు చేరుతామని, అన్న మీరు పార్టీలోకి రాని అని చెప్పి తీసుకొని వారికి రాష్ట్ర నాయకత్వాన్ని అప్పచెప్తే ఇలా కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం దేశ నాయకత్వాన్ని కూడా అప్పచెప్పింది. చాలా వాటిల్లో వారు దేశానికి సంబంధించిన వాటిల్లో ఇవాళ నాస్కాప్ చైర్మన్, అంటే ఇక నేషనల్ లెవెల్ అంత పెద్ద ఎత్తున, అంటే నేను వారి గురించి పోవడానికి కాదు ఇది, అంటే సహకార రంగాన్ని బలోపేతం చేయడానికి వారు చేస్తున్న కృషిలో ప్రభుత్వం చేస్తున్నట్లు మన రైతులం భాగస్వాములు కావాలి. అప్పుడే రేపటి నాడు మనకు ధరలు పెరుగుతాయి. ఎప్పుడు మనం ఇప్పుడు మిర్చి తీసుకుపోయి ఏమో అమ్మేస్తామంటే మనకు కుదరదు. దాన్ని ఏ రంగాల్లో వాడుతున్నారో మనం చేసుకున్నప్పుడు సాధ్యమైంది. ఒక రైతు తానే తెంపుకొని తానే కూరగాయలు అమ్ముకోవాలంటే అమ్ముకోలేదు. ఉదాహరణకు మనం కూరగాయలు అమ్మబోతే ఐదు రూపాయలు, కొనబోతే పది రూపాయలు, ఏకదం వంద శాతం ఫరక్ ఉంటుంది. మన అందరికీ తెలుసు, అది మన అందరికీ తెలుసు. మరి అటువంటి సందర్భంలో సహకార రంగం ఉంటే మనం ఒక దాంట్లో వేసి ఒక మనిషిని పెట్టి అమ్ముకునే పరిస్థితి వస్తే మనకు ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకనే గత ప్రభుత్వంలో రైతు బజార్లు అవన్నీ కూడా ప్రారంభించారు, అనుకున్న స్థాయిలో సక్సెస్ కాలే. నేను కూడా Jagityal రైతు బజార్ మూలకు పడితే పదిహేను ఏళ్ళ తర్వాత దాన్ని తెరిపించిన, కానీ రైతులు వ్యాపారులు అందరూ కూడా చేసుకుంటున్నారు, కొంత లాభం అవుతున్నది. కొన్నిసార్లు రైతులు చెప్తున్నారు మేము మబ్బులో పోయి కూరగాయలు ఇట్లా నిమిషంలో అమ్ముకొని రాగలుగుతున్నాం హోల్సేలర్స్ అని చెప్పి. అంటే ఎప్పుడైతే మౌలిక వసతులు పెరిగితే అప్పుడు బాగుంటుంది. బీటు బజార్లో కూడా నాలుగున్నర కోట్లతోటి బ్రహ్మాండమైన కూరగాయల మార్కెట్ తయారు చేసాం. చలిగల మార్కెట్ కూడా మీరు చూసిండ్రు, ఏడు కోట్లతోటి అభివృద్ధి చేసినాం. ఇంకా మళ్ళా మొన్న రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేయించిన టెండర్లు కూడా అయిపోయినాయి, ఏదో కాగితం కాదు. పక్కకి ఇంకా పది ఎకరాలు కూడా తీసుకున్నాం. అంటే ఈ రకంగా రైతుల కోసం మౌలిక వసతులు ఇచ్చినప్పుడు మనకు గిట్టుబాటు ధర ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవాళ ఏదైతే ఈ గోదాం కట్టుకున్నామో ఏదో అప్పు తెచ్చుకున్నాం కట్టుకున్నామని కాదు, మనం రైతులం ఈ సహకార రంగాన్ని బలోపేతం చేసుకుంటే మనం వివిధ వ్యాపారాలు చేసుకుంటే అసలు ఈ వ్యాపారమే చేయాలన్నది లేదు.